నిడదవోలు నియోజకవర్గం జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్ భారీ జనసందోహంతో కోటసత్యమ్మ అమ్మవారి ఆలయం వద్ద నుంచి జనసేన పార్టీ కార్యాలయం ర్యాలీగా బయలుదేరి స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర గల ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో కందుల దుర్గేష్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో Rajamahendravaram parliament TDP incharge Jawahar, Nidadavolu నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు, తెలుగుదేశం జనసేన నియోజకవర్గ సమన్వయకర్త బీవీఎస్ఎన్ ప్రసాద్, రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యులు డివి కృష్ణారావు మరియు భారీ సంఖ్యలో నిడదవోలు నియోజకవర్గం జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు హాజరయ్యారు.
వెళ్ళాలంటే మూడు పార్టీల కలయికలో మేము పైన కింద కూడా ఒకటే ప్రభుత్వం ఉండేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఇక్కడ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని స్థాపిస్తే పైన ఎటు ఎన్డీఏ ప్రభుత్వం రాబోతుంది. ఎన్డీఏ ప్రభుత్వం ఆ పైన ఉంటే, కింద ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉంటే డబుల్ ఇంజిన్ సర్కార్ అనేటువంటి విధంగా రెండు ప్రభుత్వాలు కలిసి సరైనటువంటి విధంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం జరుగుతుందనేటువంటి మాటని సంపూర్ణంగా నమ్ముతూ, ముఖ్యంగా శేషారావు గారి యొక్క సహకారాన్ని ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇతర నాయకులందరూ కూడా భారతీయ జనతా పార్టీ వారు కానీ, తెలుగుదేశం వారు కానీ, జనసేన వారు కానీ అందరూ కూడా ముక్త కంఠంతో ఇవాళ ఇక్కడ గెలుపు మంద కావాలనేటువంటి మాటతోటి ర్యాలీలో పాల్గొన్నారు. అదేవిధంగా కార్యకర్తలు ముఖ్యంగా వారందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే చిన్న పిలుపుతోటి ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ రోడ్డు మీదకి వచ్చి ఈ కూటమి విజయం సాధించాలి, ఈ నిడదవోలు నియోజకవర్గం మళ్ళీ అభివృద్ధిలోకి రావాలనే కాంక్షతోటి వారు చూపించినటువంటి ప్రేమాభిమానాలకి, ఆదరణకి మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ యొక్క దుర్గేష్ గారి యొక్క సర్పంచులు, గ్రామ సర్పంచులు దుర్గేష్ గారి యొక్క ఈ యొక్క దుర్గేష్ గారి యొక్క.
ఈరోజు నిడదవోలు నియోజకవర్గంలో మనందరి కూటమి అభ్యర్థి శ్రీ కందుల దుర్గేష్ గారి యొక్క నామినేషన్ కార్యక్రమం నిజంగా ఒక ప్రజా వెల్లువలా సాగింది. ఇంచేతంటే అందరూ కూడా వాళ్ళ మనసుల్లో ఈ కూటమిని ఆశీర్వదించారు, దుర్గేష్ గారిని ఆశీర్వదించారు అన్నది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కారణం ఏంటంటే గత 5 సంవత్సరాల దుర్మార్గపు పాలన, స్థానికంగా స్థానిక సంస్థలతో సహా మరి కార్యక్రమాల నిర్వహణలో భ్రష్టు పట్టించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ ప్రభుత్వం, ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు అన్నది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈవేళ ప్రజల కళ్ళల్లో ఒక ఆనందం, ఈ నియోజకవర్గానికి రాబోయే రోజుల్లో మంచి జరగబోతా ఉంది. అది జరిపించుకోవడానికి మనం అందరం కూడా రోడ్డు మీదకి రావాలి అని రోడ్డుపైకి వచ్చి ఈవేళ కార్యకర్తలు, నాయకులు, లేకపోతే అభిమానులే కాదు, ప్రజానీకం కూడా ఈరోజు వెల్లువల రోడ్డుపైకి వచ్చి ఈ నామినేషన్ కార్యక్రమాన్ని ఇంత విజయం చేకూర్చారంటే భవిష్యత్తులో ఇంకా ఉన్నది ఒక అఖండ విజయం అన్నది నేను తెలియజేస్తూ, వైసీపీ నామరూపాలు లేకుండా దరిదాపుల్లో కూడా కనిపించకుండా పోబోతుంది అన్నది నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ విజయాన్ని ఇంతటి గొప్ప ఆదరణ చూపించినటువంటి నిడదవోలు నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ ప్రచార రథం కేవలం మీడియా వారికి మాత్రమే.
జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు నిడదవోలు నియోజకవర్గం శాసనసభ స్థానానికి అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. పెద్దలు మాజీ శాసనసభ్యులు శ్రీ శేషారావు గారు, అదేవిధంగా శ్రీ భోగవల్లి ప్రసాద్ గారు, భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి శ్రీ బండి సత్యనారాయణ గారు, గన్నమని సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా ఇక్కడ చేసినటువంటి ఇతర నాయకులు అందరి యొక్క సహకారంతో, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు కెఎస్ జవహర్ గారి యొక్క సహకారంతో అద్భుతమైనటువంటి ఒక ర్యాలీగా ప్రజలందరి ఆదరాభిమానాలతోటి వారందరి ఆమోదంతో ఈ నామినేషన్ వేయడం జరిగింది.
కొంచెం డౌన్ చేయి.
ఈరోజు ఆస్పిషియస్ డే అని చెప్పి ఈ సందర్భంగా ఒకటేనే మనం చేస్తున్నాను. 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఏ రకమైనటువంటి అభివృద్ధిని సాధించి పెట్టలేదు. అదేవిధంగా సంక్షేమం కూడా అరకొరగా సాగుతున్నటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వం యొక్క అప్రజాస్వామిక విధానాలని మనం కాలదన్నాలి. అదేవిధంగా ప్రజాస్వామిక ప్రభుత్వాన్ని తీసుకురావాలనేటువంటి ఆలోచనతోటి 3 ప్రధాన పార్టీలు ఒక వేదిక మీదకి వచ్చి ఒక సుపరిపాలన అందించడానికి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాయి. ఈ ఎన్నికలు ఈ రాష్ట్రానికి సంబంధించి చాలా కీలకమైనవి. ఒక దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపడానికి, అదే సమయంలో రాష్ట్ర ప్రజలకి అభివృద్ధితో కూడినటువంటి సంక్షేమం ఇవ్వడానికి ఇది నాంది పలకబోతుంది. ముఖ్యంగా మన నిడదవోలు నియోజకవర్గం విషయానికి వచ్చేటప్పటికి 5 సంవత్సరాల కాలంలో ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగలేదనేటువంటి మాట ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. 5 సంవత్సరాల క్రితం శ్రీ శేషారావు గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి అభివృద్ధి తప్పితే రోడ్లు లాంటి, డ్రైనేజీలు లాంటి మౌలిక సదుపాయాలను కూడా కల్పించలేని దుస్థితిలోకి ఈ నియోజకవర్గాన్ని నెట్టివేసింది ప్రభుత్వం. ఎవరు కూడా ఇక్కడ రాజకీయ నాయకులు ఎవరు కూడా, ప్రజాప్రతినిధులు ఎవరు కూడా ప్రజల యొక్క మౌలిక సదుపాయాలను కల్పించే విషయంలో పూర్తిగా విఫలం చెందారు. చాలా కాలంగా పెండింగ్లో ఉండిపోయినటువంటి గోదావరి జిల్లాలని మంచినీరుగా ఇవ్వడం కానివ్వండి, చినకాశీకి వంతెన ఏర్పాటు చేయడం కానివ్వండి, పేద ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం కానివ్వండి, ప్రధానంగా రోడ్లు ఉంటే డ్రైన్లు లేవు, డ్రైన్లు ఉంటే రోడ్లు లేవు. ఏ రకంగానూ కూడా అభివృద్ధి లేనటువంటి ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ పట్టాలెక్కించాలంటే, మళ్ళీ అభివృద్ధి పదంలోకి నడిపించాలంటే నిర్లక్ష్యం కాబడినటువంటి నిడదవోలు నియోజకవర్గాన్ని పూర్తి స్థాయి
ట్రాఫిక్ అంతరాయం లేకుండా యథావిధిగా ట్రాఫిక్ ని ముందుకు కొనసాగించి మన అభ్యర్థి బీజేపీ సైనికులు కలిసి ఐక్యంగా మూడు పార్టీల సైనికులు కలిసి ట్రాఫిక్ అంతరాయం లేకుండా మనం ఎవరికి అభ్యంతరం కలగజేయకుండా క్రమశిక్షణగా మారిపోయారు. Telugu Desam party, Janasena party, BJP.